విశాఖపట్నంలోని సింకా గ్రాండ్ హోటల్లో ఉచిత ముస్లిం వివాహ పరిచయ వేదిక జరిగింది. ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేదికలో దాదాపు రెండు వందల మంది పెండ్లి కాని యువతీ యువకులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ,
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు షేక్ అబ్దుల్ మునీర్. ఈ రోజు ఇరవై ఏడో దినమున ఈ రోజు ముస్లిమ్స్ వెల్ఫేర్ సొసైటీ తరపు నుంచి ఇది తొమ్మిదో ప్రోగ్రాం మొదలు పెట్టామండి.
ये बच्ची के बारे में कोई है तो यहाँ आके
ఈ ప్రోగ్రాం ఏంటంటే ముస్లిమ్స్ మగపిల్లలు, ఆడపిల్లలు వాళ్ళకి ఏంటంటే చదువుకున్న వాళ్ళకి మ్యారేజెస్ చాలా లేటుగా అవుతున్నాయి.
ఇక్కడ షేక్ రేష్మా బేగం అనే తండ్రి గారి పేరు షేక్ పిల్ల గురించి
ఈ ఒక ప్లాట్ఫామ్ వల్ల ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి ఇక్కడ తల్లిదండ్రులు ఈజీగా ఈ ప్లాట్ఫామ్ లో కూర్చొని వాళ్ళ సంబంధాలను ఎంచుకుంటూ చాలా తేలికైంది.
ఒకవేళ కానీ ఈ పిల్ల వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి
ఇది తొమ్మిదో ప్రోగ్రామ్ అండి. ఇంచుమించు రెండు వందల యాభై నుంచి మూడు వందల దాకా పెళ్లిళ్ళు అయిపోయినాయి. ఇది చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం. ఇక్కడ ఏంటంటే సెకండ్ మ్యారేజెస్, పిల్లలు సంబంధాలు కూడా తెగిపోయి విడిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా సంబంధాలు చూడడం జరుగుతాయండి. లేటుగా పాపం అయినా పెళ్లిళ్ళు కూడా సంబంధాలు చూడడం జరుగుతాయి. ఈ ప్లాట్ఫామ్ లో ఏంటంటే మేము చూసేది ఏముండదండి, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇక్కడ కలుసుకొని ఇక ఒక ఇక వివాహ పరిచయ వేదిక ఇది. వాళ్ళని మేము పరిచయం చేయడమే మా వంతు అండి. మిగతా వ్యవహారాలు ఏమన్నా వాళ్ళు మాట్లాడుకొని స్వయంగా వెళ్ళిపోతారు. ఇక్కడ ఎటువంటి రుసుము యానీగా ఫీజులు కానీ డబ్బులు కానీ ఇవి కలెక్ట్ చేసే విధానం ఉండదు. వాళ్ళని పిలిచి మేము గౌరవంగా కూర్చోపెట్టి వాళ్ళని గౌరవించి మేము వాళ్ళకి ప్లాట్ఫామ్ ఈజీ చేసి వాళ్ళు ఇక్కడ వచ్చిన దానికి మేము టైంకి లంచ్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క సేవ చేయడానికి భగవంతుడు మాకు మార్గం కల్పించారు. ఆ మార్గం తదుపరి మేము ఒక కమిటీ మొత్తం సభ్యులు పన్నెండు మంది కలిసి ఈ యొక్క ప్లాట్ఫామ్ ని చాలా సునాయాసంగా చేస్తున్నామండి.
ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత వివాహ పరిచయ వేదిక అనే కార్యక్రమం జరుగుతుంది.
और बेटी के दोनों भाई के वास्ते दोनों फोटो लगा लिए।
దీనికి విశేష spandana రావడం జరిగింది.
मर्तबा के वास्ते और बेटी की जो फोटो लगा लिए, ये बच्ची हमने हो सके
ఈ ఈ స్పందనలో దాదాపు మూడు వందల మంది వరకు రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ రోజు పది పదిహేను ఫిక్స్ అయ్యేట్లు మాకు అంచనాకు వచ్చాయి.
बच्ची का नाम क्या मेहताब।
ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇక్కడిక్కడే సెటిల్ అయ్యాయి.
बच्ची के नाम मेहताब है
అలాగే మరి తర్వాత రోజుల్లో మరి ఎన్ని సెటిల్ అవుతాయో తెలియదు.
आसिफ।
కానీ ఈ కార్యక్రమం అంతా ఉచిత సర్వీస్ అనేది మేము చే- చేయడం జరుగుతుంది.
ये बच्ची के बारे में कोई है तो ये जरा हमना पूरा इंफॉर्मेशन दो और एक बार अनाउंस कर रहा हूँ मैं, मेहताब का नाम शेख
మేము మా కమిటీ మెంబర్లు అందరూ కలిసి వేసుకుని ఈ రోజు ఈ ఈ పరిచయ వేదిక అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరిచయ వేదికలో క్లాస్ చదువుకున్న దగ్గర నుండి అలాగే మా డిగ్రీ వరకు, పోస్ట్ గ్రాడ్యుయేషన్, అలాగే బీటెక్, ఎంటెక్ లో వీళ్ళందరూ వచ్చి రావడం జరిగింది.
आसिफ, शेख आसिफ शेख इनको
అలాగే డాక్టర్స్ వీళ్ళందరూ రావడం జరిగింది. మరి ఈ- ఈ స్పందనని కంటిన్యూ చేయాలని కోరుకుంటూ ఇంకా రేపు రాబోతున్న రోజుల్లో ఇంకా మంచి మంచి ప్రోగ్రాంలు మేము చేయాలని కోరుకుంటున్నాం.
लोगों पहले ये इनके बारे में कोई कहना चाहते तो इसके आगे बात करूँ।
ఇట్లు.
వెల్ఫేర్ సొసైటీ నుంచి నేను గౌరవ అధ్యక్షులు మునీర్ ఖాన్ బాబా మాట్లాడుతున్నాను. ఈ కైలాసపురం మసీద్ రజా ప్రెసిడెంట్. ఈ వేదిక మేము ఇది ఈ ప్రోగ్రాం ఎనిమిది సార్లు అయిపోయింది, ఇది తొమ్మిదోసారి. ఇప్పటి వరకు బాగాను spandana కలిగింది, ప్రజల్లో మంచి spandana కలిగింది. ఇప్పుడు శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, కాకినాడ, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, అటు చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా అమ్మాయి తాలూకా వాళ్ళు, అబ్బాయి తాలూకా వాళ్ళు రావడం, ఇక్కడ మ్యాచింగ్స్ సెట్ చేసుకోవడం, వాళ్ళ వాళ్ళకి పెళ్లిళ్ళు జరగడం జరుగుతున్నాయి. అలాగే మన సింకా గారు ఈ సింకా గ్రాండ్ హోటల్లో ఇచ్చి మాకు ఎన్నో విధాలుగా చాలా సహకరిస్తున్నారు. ఆయన ఆయనకి మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి.
అందరికీ నమస్కారం. నా పేరు రెహమతుల్లా బేగ్ అండి. ఈరోజు సింకా గ్రాండ్ హోటల్లో పేదల ముస్లింల వారి కోసం ఈ వివాహ వేదిక అంటే పరిచయ వివాహ పరిచయ వేదికని ఏర్పాటు చేయడం జరిగినది. మాషాల్లా, ఇది తొమ్మిదవ ప్రోగ్రాం అండి. ఎవరెవరు పిల్ల కావాలి, ఎవరెవరు వధువు కావాలో, ఎవరెవరు వరుడు కావాలో వాళ్ళు ఇక్కడికి వచ్చి తమ అప్లికేషన్లు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన అన్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ వాళ్ళే చూసుకొని మాట్లాడుకునేటట్టు ఇక్కడ అరేంజ్మెంట్ చేశారు. మన సింకాభాయ్ ఈ హోటల్ ఎప్పుడు వచ్చినా ఈ హాల్ ఉచితంగా ఇచ్చి జరిగిన మన ముస్లింలు కమ్యూనిటీ ప్రోగ్రామ్ కరెంటు ఖర్చులు కూడా తీసుకొని వాళ్ళు మహత్తరమైన వృత్తి అండి. ఇంత బాగా చేస్తున్నాడు. అల్హమ్దులిల్లాహ్.
Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.